సార్ ఐఏఎస్ గారు, వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ వారికి సగౌరవంగా వేదిక సాదర ఆహ్వానం పలుకుతుంది. అలాగే శ్రీ ఎన్వి తన శిష్యులందరూ తనకి జన్మదిన వేడుకలు జరుపుతారంటే, కాదు కాదు, నా పుట్టినరోజు నాడు అందరికీ గుర్తుండిపోయేలా ఉపాధ్యాయ దినోత్సవం జరిపి ఉపాధ్యాయులందరినీ గౌరవించుకోండి అని తెలియజేసిన డాక్టర్. నిజంగా వారి జన్మదినాన్ని ఉపాధ్యాయులు జ్ఞాన ప్రదాతలు, జ్ఞానానికి, విజ్ఞానానికి, ప్రకాశానికి గుర్తుగా నేటి కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రకాశం గావిస్తున్నారు.
ఈరోజు నా జీవితాన్ని తీర్చిదిద్దటంలో ముఖ్య పాత్ర వహించినటువంటి దైవ సమానులు, నా గురువులు శ్రీ రామానుజాచార్యులు గారికి, అలాగే పట్టాభిరామిరెడ్డి గారికి, అలాగే ప్రొఫెసర్ హనుమంతరావు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో పవిత్రమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఒక దేశం యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దేది రాజకీయవేత్తలు కాదు, అధికారులు కాదు, లేదా ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కాదు. ఏ దేశాన్నైనా కూడా తీర్చిదిద్ది ప్రపంచ పటంలో ఒక స్థానాన్ని కల్పించేది గురువులు. ఎందుకంటే దేశం ఎలా ఉంది అనేది ఎవరైనా కూడా అడిగే ముందు వారు ఆ దేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎలా ఉన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఒక దేశ భవిష్యత్తు కానీ, ఒక ప్రాంతం యొక్క భవిష్యత్తును కానీ తీర్చిదిద్దేది గురువులు, గురువులు, గురువులు. దానికి కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. గత 60 సంవత్సరాల్లో మన భారతదేశపు నిర్మాణంలో గురువుల యొక్క పాత్ర శ్లాఘనీయం. ఎందుకంటే ఈరోజు ప్రపంచ స్థాయిలో నాలుగో స్థానంలో, నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఉంటూ త్వరలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నటువంటి భారతదేశానికి దశ దిశ నిర్దేశం చేసి ఈరోజు ప్రపంచ పటంలో ఇంత గౌరవనీయమైనటువంటి స్థానం కల్పించినటువంటి దాంట్లో అతి ముఖ్య పాత్ర వహించినటువంటి వారు మీరందరూ. మీ పిల్లలు.
గాంధీనగర్ కడప వారిని వేదిక మీదకి వచ్చి ఇద్దరు ఎమ్మెల్సీలు అలాగే ప్రధానోపాధ్యాయుల కేటగిరీలో ప్రభుత్వం గుర్తించి విద్యాశాఖ వైపు నుంచి వారిని సత్కరిస్తూ ఉత్తమ ఉపాధ్యాయులుగా సత్కరించడం జరుగుతుంది. విద్యాశాఖ అధికారులు అందరి చేత P Savitramma, School Assistant Economic, on behalf of the Department of School Education.